హక్కుల్ని కాపాడడం ప్రభుత్వ ఉద్యోగుల హక్కులను కాపాడడం నా ప్రధానమైన లక్ష్యం ఈ పద ప్రభుత్వ ఉద్యోగులకి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అడుగుతున్న దృష్టికి తీసుకొని వచ్చినారు ఒకరు ఒక సరహి సమస్యలు ఉన్నాయి తప్పకుండా వీళ్ళందరితో కూర్చొని సంప్రదింపులు చేసి గెలిచిన నచ్చినే వీళ్ళందరికీ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా కేర్ తీసుకొని వీళ్ళందరికీ ఏదేదైతే సమస్యలు నా దగ్గర తీసుకొని వచ్చినారో ఏదేదైతే చెప్పినారో అవన్నీ తప్పకుండా నిర్వర్తి ఈ నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులందరూ పాలకులే నా దృష్టిలో ప్రభుత్వ ఉద్యోగులందరూ ఒక ఎమ్మెల్యే ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిస్తేనే ఈరోజు ఒక నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగులందరూ బలమైన పీఠం వేస్తాము అందరూ కలిసిమెలిసి చేస్తాము వీళ్ళందరికీ చాలా సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలన్నింటినీ ఒకసారి పిల్చి డిస్కషన్ చేసి దానికి తప్పకుండా న్యాయం చేస్తాం తప్పకుండా సార్ ఈరోజు ఈరోజు చాలా మంది చాలా దాదాపు ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ ఉండే అందరూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చాలా గొప్పగా వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిపోయినారు ఇది వీళ్ళు నాకు షాక్ అనిపించింది అరే ఉద్యోగులందరూ ఐదు వేల రెండు వేల మూడు వేల నూరో ఏదైనా ఆశిస్తారేమో అనుకుంటుంది ఈ పలమనేరులో ఒక్క ఉద్యోగి కూడా ఒక్క రూపాయి ఆశించకుండా గొప్పగా వచ్చేసి ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిపోయినారు ఇప్పుడు భారతదేశం మారుతుంది ఇప్పుడు భారతదేశం మారుతుంది చిక్కుబల్లాపురంలో ఏ విధంగా అయితే ఒక్క రూపాయి ఓటింగ్ ఓటుకి వాళ్ళ డబ్బు తీసుకోకుండా ప్రదీప్ ఈశ్వర్ అనే ఒక ఎమ్మెల్యేని గెలిపించింది అది హెల్త్ మినిస్టర్ పైన సేమ్ ఈరోజు బలం నియోజకవర్గంలో కూడా ఒక రూపాయి ఆశించకుండా ఈరోజు వీళ్ళందరూ ఓటు వేయడం రియల్గా చాలా వరకు సంతోషకరం రేపు ఎవరెవరైతే ఓట్లేస్తా ఉన్నారో తప్పకుండా మీరు వేసిన ఈ ఓటు పదమినే అభివృద్ధికి చిహ్నం మీ అందరి సమస్యలు ఫస్ట్ తీరుతాయి దాని తర్వాత ప్రజా సమస్యలు తీరుతాయి ఇదైతే నేను మీకు అందరికి హామీ ఇవ్వగలుగుతాను మీ బిడ్డలాగా మీతో పాటు ఉండి మీ సమస్యలు పరిష్కరించి అదేవిధంగా ప్రజల సమస్యల్ని నేను పరిష్కరించుకుంటూ ముందుకు పోతాం తప్పకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ విలీనం ఇంటికి ఈ ప్రశ్న వైఎస్ఆర్సి వారి కుస్వామి నిండి అవునగల అక్కడ తప్పకుండా ఇది రాజకీయ ఆయన గౌరవార్థకంగా ఒకటికి పట్టి పది సార్లుగా శంకర్ బులవా చాలా గొప్పగా వచ్చే నువ్వు చేసుకుని పోతా ఉన్నావు గ్రేట్ అని చెప్పి ఆయన వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడము ఆయన మాట్లాడటము ఆయనంతకు ఆయన కలవడమే కానీ నేను పోయి ఎమ్మెల్యే దగ్గర కలిసింది ఆయన దగ్గర మాట్లాడింది లేదు ఇంకా యూత్లు వస్తూ ఉండగా ప్రసోళ్ళందరూ వచ్చినారు ప్రెస్ వాళ్ళందరూ వచ్చినప్పుడు చెప్పినా నేను అక్కడ తప్పకుండా ఈసారి పది సంవత్సరాలు ఇంకా ఏం జరిగింది తెలుసు ఎవరికి ఓటే అనేది తప్పకుండా అన్ని ఓటర్లు డిసైడ్ అయినారు కాబట్టి ఇది నిజమైన విజయం వాళ్ళు మరణమొంచి కలవడం ఉంటే అంటే నేను నిం అంటే అది అది గర్వంతోフィール కావాలి ఒక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రెండు మూడు నెలలు ఇంకా కుచ్చుకొని ఇంత గొప్ప స్థాయికి వచ్చినప్పుడు చెయ్ చెయ్ వర్ధనికరించా రేంజ్కి వచ్చినారంటే పక్కా మైది వలది వెరీ గుడ్ అని చెప్పి షాబాష్ చెప్పి మనమందరం దీనికి ఎప్పుడున phosphorus ఎమ్మెల్యే వచ్చి చూసినారా ఈ బి శివశంకర్ కొనాలంటే ఈ బి శివశంకర్ కొనాలంటే ఈ నల్లగుట్టపల్లి శివశంకర్ కొనాలంటే ఈ రైతు బిడ్డను కొనాలంటే ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎవరు పుట్టినలేదు నీతిగా న్యాయంగా కష్టపడి ఈ స్థాయికి పార్టీని కష్టపడి నెంబర్ వన్ గా తీసుకొని వచ్చిన ఇది దుష్ట రాజకీయాలు దరిద్ర రాజకీయాలు చేయనుకునే వాళ్ళు కానీ ఎంత కావడన్నా గౌరవార్థకంగా కలిసిన వాళ్ళు గౌరవాత్మకంగా కలిసినాడు గౌరవార్త్మకంగా మనం షేక్ ఒక మనిషి వచ్చి షేక్ అండ్ ఇస్తే తప్పకుండా షేక్ అండ్ ఒక మనిషి నమస్కారం చేస్తే తప్పకుండా నమస్కారం చేయాలి నమస్కారానికి ప్రతి నమస్కారం ఉంటుంది ఈ రోజు సంస్కార పూర్వకంగా వారిద్దరిని వాళ్ళు కలిసినప్పుడు మనం కలిసినాం మనం కలవలేదే వాళ్ళు కలిసినప్పుడు నమస్కారం పెడితే మనం నమస్కారం పెట్టినాం అమరన్న నమస్తే అన్నారు మనం నమస్తే చెప్పినాం ఈ వీళ్ళు వచ్చి ఒకసారి సంవత్సరాలు అందరూ వచ్చి కలిసి అప్రిషియేట్ చేసినాడు ఐఎమ్ రియలీ హ్యాపీ ఒక వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అండి ఆయన అట్లాంటి మహానుభావుడు వచ్చి ఆర్ గ్రేట్ అప్రిషియేట్ చేస్తూ సూపర్ అప్ప చాలా బాగా చేస్తున్నా అంటే థ్యాంక్ యూ అన్న చెప్పిన చేయాలి కదా తప్పనిసరి యుద్ధంలో దిగిన తర్వాత వెన్ను చూపకుండా ముందర చూసుకొని అని చెప్పిన ఇంకేముంది నా చేతిలో చేయడం యుద్ధం చేయడం అంతే కాబట్టి తప్పకుండా తప్పకుండా ఈరోజు దీన్ని ఆరోగ్యకరమైన వాతావరణము ఇది కాంగ్రెస్ విజయం ఇది విజయం కాంగ్రెస్ విజయం పది సంవత్సరాల నుండి మీరు చూడొచ్చు కారు దాకా వచ్చి వాళ్ళు నన్ను నన్ను పంపించి వెళ్తే రియల్ చాలా హ్యాపీ అనిపించింది నాకు ప్రజెంట్ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఈ రోజు కాంగ్రెస్ గురించి ప్రౌడ్ గా వెరీ గుడ్ అనడం ఇది అంత ఆశాభాషణ విజయం కాదు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గొప్పగా అధికారంలోకి వస్తుంది ఇదే దానికి సాక్షి ఇదే దానికి సాక్షి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ లోకి విలీనం ఏమైనా జరగచ్చు కానీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ లోకి జీవితంలో విలీనం జరగదు మీరు బుక్కులో రాసి పెట్టుకోండి టీడీపీ వచ్చిన రాసి కాంగ్రెస్ లో కలచ్చు కానీ కాంగ్రెస్ టీడీపీ లో కలవడం హండ్రెడ్ పర్సెంట్ జరిగిన పని ఇది ఐఎన్సి ఇండియన్ నేషనల్ బాబు నాయుడు గారు ఆ కాంగ్రెస్ పార్టీ నిక్క వచ్చేవాళ్ళు ఇకడున్న వైఎస్ఆర్సిపి మొత్తం కాంగ్రెస్ కేడలే తప్పకుండా ఈ రోజు చేసింది అలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ మన టీడీపీ ప్రభుత్వం ఇంకా అమ్మే వాళ్ళు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీలకు ఈ రోజు వస్తూ ఉంటారు వాళ్ళంతా వాళ్ళు వస్తున్నారు వాళ్ళంతా వాళ్ళు వస్తేనే విజయం అవుతుంది లాస్ట్ టైం ఓటింగ్ శాతం ఎంత చాలా తక్కువ ఉంది కాంగ్రెస్ పార్టీది ఈ రోజు వైఎస్ఆర్ సిపి మొత్తం ఓట్లేస్తేనే కాంగ్రెస్ గెలుస్తుంది టీడీపీ మొత్తం ఓట్లేస్తేనే కాంగ్రెస్ గెలుస్తుంది ఈ రోజు టీడీపీలో ఉండే మైనారిటీ మొత్తం లీడర్లతో సహా లోపల బ్యాలెట్ బాక్స్ పోయినప్పుడు చేయి గుర్తు ఓటేరా మీరు చెప్పండి సార్ చేయి గుర్తు ఓటేరా ఏ ముస్లిం కానీ నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయాలనుకోవాలా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి కాంగ్రెస్ వైపు వస్తున్నారు ఈ రోజు అదే షాక్ గురైంది వాళ్ళు నన్ను ఇంత రిసీవ్గా రిసీవ్ చేసుకోవడం రియల్ గా నాకు అనుభవదాయకమైంది ఆయనకి ఎప్పుడో అనా అంటే కూడా ఉన్నా రియల్ థ్యాంక్ యూ ఇంత గొప్పగా అప్రిషియేట్ చేసినారు మీరు అది లీడర్ వచ్చిన అప్రిషియేట్ చేసినారు సూపర్ శంకర్ అన్నారు అనా థ్యాంక్ యూ అన్నా యుద్ధంలో దిగినా యుద్ధం చేసుకుంటా వెళ్దాం గెలిచి మళ్ళీ తప్పకుండా ఇద్దరు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తాను వృద్ధి రంగాలతో కలుస్తాను వీళ్ళు ఏమేమైతే చేయలేదో వీటిలన్నింటినీ అభివృద్ధి చేసి చూపిస్తాను ఇదే పరంగా నియోజకవర్గం గెలిచిన తక్షణం అమరం ఇంటికి గెలిచిన తక్షణమే ఆ వెంటగౌడ ఇంటికి పోయి అభివృద్ధి చేసే దాంట్లో వాళ్ళని భాగం చేసుకుంటారని మీకు అందుకు మాటిస్తా ఉన్నాను ఈసారి కాంగ్రెస్ పక్షం చేసి చూపిస్తుంది తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంటే ఓపెన్ గా ఏం చెప్పినారంటే ఓపెన్ గా ఉద్యోగులు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటా నిజంగానే చాలా చాలా సంతోషం వేస్తూ ఉంది ప్రభుత్వ ఉద్యోగులు అన్నీ తెలుసుకున్న వాళ్ళు తప్పకుండా ఈ పదమూడేళ్ళలో ఇక్కడే కాదు అందరినీ పాలించే వాళ్ళు పది మందికి విద్యాబుద్ధులు చెప్పిన వాళ్ళు మందిని ఒక సత్మార్గంలో నడిపించే వాళ్ళందరూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఇంత గొప్పగా రెస్పాన్స్ రావడం నేను అసలు లేదు తప్పకుండా ఈరోజు అందరూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పక్క ఎంతో గొప్పగా వాళ్ళందరూ ఆశీర్వాదం ఇవ్వడం నిజంగానే నా జీవితాంతకాలం గుర్తు పెట్టుకుంటా వీళ్ళందరినీ పాలించడానికి నేను రాజకీయాల్లోకి రాలేదు వీళ్ళతో అందరితో కలిసి పాలనని ప్రజలకు అన్ని వాళ్ళని చెప్పని నేను రాజకీయాల్లోకి వచ్చినాను కాబట్టి తప్పకుండా ఈరోజు నాకు ఎవరెవరి పాలించుకుంటాం దానికి తెలిపి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఇంకా రేపు ఉంటుంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీని గొప్పగా ఆదరించినందుకు నిజంగానే శిరస వహించి నమ్మి తెలిపినారు తప్పకుండా ఈ పదవి అభివృద్ధి ఒక్క రూపాయలు లంచం ముట్టకుండా ఒక్క రూపాయి కూడా నేను వచ్చేసి వేరే ముడుపులు ఎమ్మెల్యే ముడుపులు ఆశించకుండా వేరే ప్రభుత్వ ఆస్తుల్ని నాశనం చేసి సంపాదించుకోకుండా మీ అందరితో కలిసి పిలిచి తప్పకుండా వీళ్ళందరికీ పాలన అందిద్దాం పలువునే అభివృద్ధి మీరు కూడా ఎమ్మెల్యేలతో సమానం ఇక్కడున్న బ్రష్ సహోదరులు కానీ ఇప్పుడుండే మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఎమ్మెల్యేలతో సమానం లేదు ఎందుకుంటే పదమే ఎమ్మెల్యే ఒక్కడి చేతిలో కాదు ఈ రోజు ఎంప్లాయీస్ అందరూ కలిసి ఇంత గొప్పగా ఆశీర్వదించినందుకు మరొకసారి మీ అందరికి పాదాభివందనం తెలుపుకుంటూ అదే విధంగా యాదృచ్ఛికంగా అక్కడ పోయినప్పుడు అమరన్న కనబడి ఆయన విష్ చాలా వరకు ఆరోగ్యవంత వాతావరణం కలిగింది చాలా సంతోషం వేసింది అదే విధంగా ఎంటగౌడ్ అయితే దగ్గరకు వచ్చి పది సార్లు సేకరించి కలవడం వీళ్ళు చాలా సంతోషం కార్ దగ్గర వచ్చి డ్రాప్ అందించి ఆయన నా వరకు వచ్చి ఆయన వచ్చేసిన సేక్ హ్యాండ్ ఇచ్చి గొప్పగా అందరూ వచ్చేసిన నాకు అంత ఆదరణ కల్పించినప్పుడు నాకు చాలా సంతోషపరించింది చాలా గ్రేట్ బ్రదర్ గొప్పగా చేస్తున్నారు అని ఆయన కానీ కూడా ఆయన దీంతో ఆయన కానీ సంఘీభావం తెలపడం చాలా సంతోషంగా ఉంది ఇది కదా కాంగ్రెస్ పార్టీ విజయం ఇరవై ఏళ్ళ నుండి ఎమ్మెల్యే దగ్గరికి మనం పోయి కూర్చొని మాట్లాడి అయ్యో పది సంవత్సరాల చూసినాం కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది ఈ రోజు పెద్ద పెద్ద మహానుభావులు ఎమ్మెల్యేలు తప్పకుండా రాజకీయంగా ఈ పది సంవత్సరాల నుండి ఎంత అభివృద్ధి చెందిందంటే కనీసం నీళ్ళు లేకుండా బిందుకులతో కుట్టుకుంటా ఉన్నారు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు తప్పకుండా అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పరంగా ఎంతో గొప్ప అద్భుతమైన ఆశీర్వాదం చిక్కింది కాబట్టి తప్పకుండా ఈ రోజు అభివృద్ధి ఏంట్లో ఉన్న ఇసుక మొత్తం వెళ్ళిపోయింది అభివృద్ధి రోజు ప్రభుత్వ భూములు పూర్ణంత కూడా వెళ్ళిపోయింది అభివృద్ధి రోజు కనీసం కుడికి నీళ్ళు ఎక్కడ బిందుగా కొనుక్కుంటా ఉన్నారు ఈ రోజు అభివృద్ధి ఫలం మీద సాగు నీళ్ళు లేకుండా అయిపోయింది ఈ రోజు అభివృద్ధి మిల్పు రైతులకి అస్సులు ఏం చేయడం తెలియకుండా ఆవులు వేస్తా ఉన్నారు వాగులు వాగులు కసువు నుంచి కట్ల ముప్పని అర్ధ కడుపు వేసుకుంటా ఉన్నారు ఆవులకంతా కాబట్టి సిరికి రైతుల పరిస్థితి అయితే చాలా దైన్యంగా తయారైంది ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు చాలా సంతోషంగా ఉండాలి అదే విధంగా ఈ రోజు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు ప్రతి పల్లిలోనే ఈ రోజు కాంగ్రెస్ రావాలని చెప్పి ఉన్నారు వైఎస్ఆర్ ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్లే ఎందుకంటే పదహైదు పనిచేస్తాని అదే విధంగా ప్రతి కులము కులము మతము ప్రతి ఒక్క వర్గాలు అందరూ రోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ వస్తేనే న్యాయం జరుగుతుంది అని చెప్పని అందరూ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఓటర్స్ ఫిక్స్ అయిపోయిన ఈరోజు కాంగ్రెస్కి ఓటు వేయాలని చెప్పని ఇంకొక ఇరవై ఐదు నుండి ముప్పై పర్సెంట్ మేమందరూ మోటివేట్ చేసి మేమందరూ వాళ్ళందరినీ వచ్చేసిందా పట్టుకుందానికి డెబ్బై ఐదు పర్సెంట్ ఓటింగ్ ఈ రోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి రావడం చాలా వరకు సంతోషకరంగా ఉంది ఈ రోజు మీరందరూ ఉన్నది ఏడు ఎనిమిది రోజులు ఈ ఏడు రోజుల్లో మీరు పట్టం కడితే రెండు వేల రూపాయలు కావాలా రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలన్నా మీ అందరికి నేను ప్రశ్నిస్తా ఉన్నాను రెండు నోటు కావాలా మూడు వేల రూపాయలు కావాలా లేకుండా ఉంటే మీకు రెండు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి కావాలన్నా మీ అందరికీ ప్రజలందరికీ ప్రశ్నిస్తా ఉన్నాను తప్పకుండా ఈసారి రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ నేను పాటిస్తూ ఈ ప్రశ్న హోదా సమస్యల్లో ఒక్క రూపాయలు ఎప్పుడు కుట్టకుండా రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి మీకు చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీకు తెలియజేస్తా ఇప్పుడు చాలా మంది ధర్నాలు చేస్తూ ఉన్నారు మేము డబ్బులు ఇస్తూ వచ్చి మాకు ఓట్లేదు అందరూ నేను డబ్బులు ఇస్తే నాకు ఓట్లేదు అందరూ ఆడొచ్చి రా విజయం విజయం అంటే అంటే చాలా చాలా జీవితాంతకాలం ఉండబడి ఉంటాను ఒక న్యాయానికి ఓటు వేయాలని ఒక్క రూపాయి ఆశించకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి నేను పాదాభివాదాలు తెలుపుకుంటూ ఉన్నాను మీ ఇంకా రాష్ట్రము దేశము అంతా బాధపడుతుంది ఒక రూపాయి ఆశించకుండా మీరు ఓటేసిన ఈ రోజు